హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi patcha. ఉదయాన్నే హరిదాసుడు వస్తే ఇంకా హరిదాసుడికి బియ్యం అయితే వేశాను. ప్రతిరోజు కూడా రావట్లేదండి, ఒక రోజు వస్తే ఇంకో రోజు అయితే రావట్లేదు. కొంతమంది హరిదాసునికి రేషన్ బియ్యం వేస్తారంట, నేనైతే వేయనండి. ఇంట్లో మనం అన్నం వండుకుంటాం కదా బియ్యం, ఆ బియ్యం అయితేనే వేస్తాను. వాళ్ళు ప్రతి ఇల్లు తిరిగి మన ఇంటి దగ్గర నుంచొని బియ్యం వేయించుకుంటే రేషన్ బియ్యం వేయటం ఏం బాగుంటుంది. నేను అందుకనే వేయను రేషన్ బియ్యం అయితే, మామూలుగా మనం అన్నం వండుకునే బియ్యం అయితే వేస్తాను. ఇంకా పనులు అయితే స్టార్ట్ చేశాను. బూజులు దులుపుతున్నా కదా 2-3 రోజుల నుంచి, ఈరోజు లాస్ట్ రోజు అనుకోండి. ఒక రోజు అయితే ఒక గది క్లీన్ చేశాను, హాలు క్లీన్ చేశాను. నిన్నైతేనేమో వంటగది క్లీన్ చేసుకున్నాను. హాలు క్లీన్ చేసిన రోజే బయట వరండా కూడా క్లీన్ చేసేసాను. ఇంక ఈరోజు అయితే మంచం గుడ్డలు, మంచానికి దుప్పట్లు కడతాను కదా ఆ దుప్పట్లు, ఇంకా బయట వరండాలో కర్టన్స్ ఉన్నాయి అవి, టబ్ కుర్చీలో దిండ్లు ఉంటాయి కదా ఆ కర్టన్స్, ఇంకా కొన్ని కొన్ని బట్టలు అయితే ఈరోజు ఉతుకుతున్నాను. రోజు కొన్ని అయితే ఉతుకుతున్నాను. ఉదయం పూటేమో ఇలా బట్టలు ఉతకటం, ఇంకా టిఫిన్ తిన్న కానించేమో బూజులు దులపటం, ఆ పనులు అయితే చేస్తూ ఉన్నాను. ఈ రోజైతే ఒక అరమారు ఉంది క్లీన్ చేయాల్సింది. ఆ అరమారు అయితే క్లీన్ చేసి ఇంక ఇల్లు మొత్తం వాటర్ పోసి కడుగుతా అయితే రావాలి. చిన్న చిన్న క్లీనింగ్లు అయితే ఉన్నాయి, మర్చిపోయినాయి, కొన్ని వదిలేసినవి ఉంటాయి కదా. ఇంక ఈరోజు అయితే మొత్తం క్లీన్ చేసుకుంటా రావాలి. ఈ కర్టన్ తీయాలంటే మాత్రం చాలా కష్టం అండి. ఈ ఇనప రాడ్ ఉంది కదా, ఇది పట్టుకొని ఇలా కర్టన్ మొత్తం లాగాలి. కొంచెం గ్యాప్ వదిలేసినా అటువైపున రాడ్ ఉంటుంది కదా, అది ఊడొచ్చింది అనుకోండి ఇంకా కింద పడిపోతాను. ఒకసారి అయితే అలాగనే జరిగింది. ఇలాగనే కర్టన్ తీస్తూ ఉన్నాను, అటువైపునున్న రాడ్డు కూడా ఊడేసి వచ్చేసింది. ఇంకా బ్యాలెన్స్ అనేది నేను పట్టుకోలేక, ఇంకా ఆపలేక, బ్యాలెన్స్ ఆపలేక కింద పడిపోయాను అనుకోండి. కుర్చీలోంచి కింద పడ్డాను. ఇంకా దెబ్బేం తగలలేదనుకోండి. ఇంకా అప్పుడు టాంచి భయం నాకు. ఈ కర్టన్ తీయాలంటే చాలా జాగ్రత్తగా తీస్తాను. మళ్ళీ ఇటువైపున ఉన్న పెద్ద కర్టన్ రాలేదు కదా, మళ్ళీ కర్టను ఈ రాడ్ అనేది అందులో పెట్టేసి మళ్ళీ దిగి మళ్ళీ కర్టన్ తీస్తున్నాను. నాకైతే ఈ కర్టన్ తీయాలన్నా వేయాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు కుర్చీలో నుంచి కింద పడిపోయానంటే ఇంకా చెప్పండి అసలుకి, ఇంకా నయం దెబ్బ అయితే ఏం తగలలేదు. ఇవే కాదండి, మనం బూజులు దులిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. బల్లలు అవి దులుపుకుంటూ ఉంటాము, కుర్చీలు ఎక్కుతాము, బల్లలు ఎక్కుతాము. ఒక్కోసారి బల్ల క్లీన్ చేసేటప్పుడు మర్చిపోయి వెనక్కి వెనక్కి కూడా రావచ్చు. చాలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. పైన ఫ్యాన్లు క్లీన్ చేయాలన్నా కూడా కష్టంగా ఉంటుంది. కుర్చీలు వేసుకున్నా కూడా అందవు, దాని మీద ఏయో స్టూళ్ళు వేసుకుంటాము, అవి కొంచెం స్లిప్ అయినాయి అనుకోండి కింద పడిపోతాము. కింద పడిపోయి ఏదో ఒకటి ఇరగొట్టుకున్నామంటే పండగ రోజుల్లో ఇంకా ఇబ్బంది పడతాము.
మనకు అసలు బాగలేకపోతే ఇంకా చేసేవాళ్ళు అసలు ఎవరూ ఉండరు. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. బల్లలో అలాంటివి మనం ఎక్కే కంటే ఇంట్లో వాళ్ళ చేత క్లీన్ చేయించుకోవటం మంచిది. కింద మనం ఉంటాం కదా, జాగ్రత్తలు చెప్తూ ఉంటాము. అదే బల్ల మనం ఎక్కామనుకోండి, మనకు జాగ్రత్తలు చెప్పే వాళ్ళు ఉండరు, మర్చిపోతుంటాము. ఇంకా మంచానికి కట్టే దుప్పట్లు ఉన్నాయి కదా, అవి కూడా ఉప్ప తీసేసాను. కర్టన్స్ అన్నీ తీసేసాను కదా, ఈ మంచానికి కూడా క్లాత్ కూడా తీసాను. మంచం అయితే కొంచెం బాగా దుమ్ము పట్టేసింది. మంచం కోళ్ళు ఉన్నాయి కదా, అక్కడ మూలల్లో అయితే బూజు పట్టింది, అంత దుమ్ము దుమ్ముగా ఉంది. అందుకే క్లాత్ తీసుకొని దులుపుతున్నాను. ఈ మంచం బయట గొంతులో పెట్టాము, వరండాలో పత్తేసాం కదా, పత్తేసినప్పుడు అడ్డంగా ఉంటుందని తీసేసి గొంతులో పెట్టాము. ఇంకా అప్పటి నుంచి ఆ గొంతులో అలాగనే ఉంచాము, అందుకనే బూజు పట్టింది. ఆ బూజు పట్టింది మొత్తం అయితే దులిపేశాను. ఇంకా మంచాలు అవన్నీ ఉతకాలంటే ఎక్కడ ఉతుకుతాం, ప్రతిసారి ఉతకాలంటే ఉతకలేం కదా, ఏదో సంవత్సరానికి ఒక్కసారి ఉతుక్కోవడమే మంచాలు. ఈ మంచాలకు కట్టే క్లాతులు అవి ఉతుకుతూ ఉంటాం కానీ అప్పుడప్పుడు మంచాలు అయితే మాత్రం ప్రతిసారి ఉతకము. ఇంక ఈరోజు కాళ్ళు తుడుచుకునే పట్టలు కూడా ఉతుకుతున్నాను. పట్టలు అయితే మొత్తం చినిగిపోయినాయి అనుకోండి, చాలా వాటికి చినిగిపోయి పాడైపోయినాయి. కాకపోతే కొత్తవి తీసుకొచ్చేంత వరకు ఇవి వాడుకోవాలి, తప్పదు కదా. అందుకని ఇంక ఇవి కూడా సరిపేసి నానబెట్టేసి అయితే మొత్తం ఉతికేసాను. ఇదిగోండి, ఉతికేసి డాబా మీద అయితే ఆరేసాను. తీగ మీదేమో రోజువారీ బట్టలు వేసాను. ఇంకా గోడల మీదేమో దుప్పట్లు అవి ఉన్నాయి కదా, కర్టన్స్ దుప్పట్లు అవన్నీ అయితేనేమో గోడ మీద వేసి కింద పడకుండా ఇటుక బిళ్ళలు అయితే పెట్టాను. ఇంక ఇక్కడైతేనేమో ఇదిగోండి కాళ్ళు తుడుచుకునే పట్టలు అయితే కింద ఆరేసాను. డాబా ఊడ్చాను కదా, అంత మట్టి అయితే ఏం లేదు, కొంచెం నీట్గానే ఉంది. ఇంక అందుకని ఇవైతే కింద ఆరేసాను. మనం డాబా మీద ఇలా గోడల మీద బట్టలు ఆరేసినప్పుడు రాళ్ళు అవి పెడతాం కదా, ఒక్కోసారి ఎక్కువ గాలి వచ్చిందనుకోండి కింద పడుతుంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని నేను ఇక్కడ పెడతాను, ఇది ఫోర్ట్ బల్ల కదా, ఒకవేళ రాళ్ళు పడ్డా కూడా ఫోర్ట్ బల్ల మీద పడతాయి కానీ కింద పడవు. అందుకనే నేను ఎక్కువ శాతం ఇటువైపునే బట్టలు ఆరేస్తూ ఉంటాను. రోజు కొంచెం పనులు చేసుకోవటమే, ఒక్కలమైనా కానీ రోజు కొంచెం చేసుకున్నాం అనుకోండి పనులు అవుతూ ఉంటాయి. ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరని బాధపడాల్సిన అవసరం అయితే ఉండదు, ఒక్కలమైనా సరే చక్కగా చేసుకోవచ్చు. తర్వాత ఇంక ఇంట్లో దువ్వెనలు అవి ఉన్నాయి కదా, అవి అయితే క్లీన్ చేస్తున్నాను. ఒక్క దువ్వెనే ఉంది, ఇంకో దువ్వెన ఉంటే మా అమ్మాయి హాస్టల్కి అయితే తీసుకెళ్ళింది. అప్పుడప్పుడు దువ్వెనలు పిన్నిస్ పెట్టి మట్టి అది తీస్తూ ఉంటాను. మనం పిన్నిస్ పెట్టి ఎంత తీసినా కానీ జిడ్డు మరకలు అవి ఉంటాయి కదా, అవి ఇలా సబ్బు పెట్టి రుద్దితేనే పోతాయి. ఈ బ్రష్ ఉంది కదా, ఈ బ్రష్ను కూడా ఈ పళ్ళ మధ్యలో ఈ విధంగా పెట్టేసి క్లీన్ చేసామనుకోండి, లోపల కొంచెం మట్టి ఉన్నా కూడా నీట్గా మొత్తం అయితే వచ్చేసిద్ది. ఎక్కువ శాతం నేను దువ్వెనలు అవి క్లీన్ చేయాలంటే ఈ విధంగానే క్లీన్ చేస్తాను. ఇంకా పేలు దువ్వెన కూడా ఉంది, పేలు దువ్వెన కూడా క్లీన్ చేస్తున్నాను. చాలామంది ఏం చేస్తారంటే నార్మల్గా మనం దువ్వుకుంటాం చూడండి, ఆ దువ్వెనలో క్లీన్ చేసుకుంటారు కానీ పేల దువ్వెనలో అవి క్లీన్ చేసుకోరు. పేల దువ్వెనలో ఎక్కువగా మట్టి పట్టి ఉంటాయి. మనం పేలు అప్పుడప్పుడు దువ్వుకుంటూ ఉంటాము, పిల్లలకి దువ్వుతూ ఉంటాము. ఆ మట్టి మొత్తం వాళ్ళ తలలోకి వెళ్ళిద్ది, ఆ తలంతా మట్టి మట్టిగా అయిపోయి చుండ్రు అనేది ఎక్కువగా వచ్చిద్ది. అందుకనే పేల దువ్వెనలైనా ఏ దువ్వెనలైనా సరే ప్రతి దువ్వెన అనేది క్లీన్గా ఉంచుకోవాలి.
పేలు దువ్వెన క్లీన్ చేయడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది. అవి పళ్ళు అనేవి దగ్గర దగ్గరగా ఉంటాయి కదా, కొంచెం క్లీన్ చేయడానికి కష్టంగానే ఉంటుంది. మట్టి కూడా త్వరగా రాదు. కాకపోతే పై పైన మనం క్లీన్ చేసుకోవాలి. మరీ నీట్గా మొత్తం మట్టి అనేది రాకపోయినా సరే కొంచెం పై పైన క్లీన్ చేసుకోవాలి. ఇలా సబ్బు పెట్టి క్లీన్ చేసామనుకోండి, ఆ దువ్వెన కూడా జిడ్డుగా లేకుండా నీట్గా ఉంటుంది. ఇంకా తర్వాత అద్దం కూడా క్లీన్ చేస్తున్నాను. ఇంకా అద్దం కూడా సబ్బేసి మొత్తం పీచేసి రుద్ది క్లీన్ చేస్తున్నాను. మా ఇంట్లో అయితే పెద్ద పెద్ద అద్దాలు కూడా ఏమీ లేవు, ఈ చిన్న అద్దమేను. లేదనుకోండి ఇంకా బయట వరండాలో కిటికీ ఉంది కదా, ఇంకేదైనా శారీ కట్టుకున్నప్పుడు శారీ బాగుందా లేదా ఎలా ఉందనే చూసుకోవడానికి ఆ కిటికీలో అయితే చూస్తాను. ఆ కిటికీలకు కూడా కటకటాల అడ్డం ఉంటాయి కదా, అంత క్లియర్గా కూడా కనిపించదు. మా అబ్బాయి మాటలు వినండి, నేను గోడ కడుగుతుంటే వాడు మురికి చూసి ఆశ్చర్యపోతున్నాడు.
ఆ. చీ, ఏంది అంత మురుకుంది? మా ఏందండి నల్లగా వస్తుంది?
మరి గోడ మీద అలాగనే
ఆ?
గోడ కదా, గోడ మీద
ఇటు నుండి తీయచ్చుగా అమ్మ, ఇటు నుండి దొడవచ్చుగా ఈ సందులో నుండి.
అయిపోయిందా?
ఆ.
రోడ్డు వైపునున్న గోడలో వాటర్ పోసి మొత్తం కడిగాను. బాగా దుమ్ము దుమ్ముగా ఉన్నాయి. వాటర్ పోసి కడిగినప్పుడు ఒక వారం 10 రోజుల దాకా గోడలు మాత్రం చాలా నీట్గా ఉంటాయి అనుకోండి. అన్ని గోడలు అయితే కడగలేదులేండి, రోడ్డు వైపున ఉన్న గోడల వాటికి పైన అయితే వాటర్ పోసి కడిగేసాను. ఇంక ఇంటికి అటు పక్కన చిన్న గొంతు ఉంది కదా రోడ్డు వైపుకి, ఆ గొంతు కూడా మొత్తం కడిగాను. ఆ గొంతు కడగాలంటే కష్టంగా ఉండిద్ది, బకెట్ తీసుకొని వెళ్ళి చీపురు పెట్టి రుద్దుకుంటే కడగాలంటే కష్టంగా అనిపించిద్ది. ఇంకా తప్పదు కదా, ఇంక ఎలాగలా అయితే కడిగేశాను. ఇంక ఇప్పుడు కుర్చీలు అయితే క్లీన్ చేస్తున్నాను. కొన్ని వాటర్ పోసి ఇంకా కుర్చీలు మొత్తం అయితే కడిగేస్తున్నాను. పాపం నవీన్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాడే కొంచెం వీడియోలు తీస్తున్నాడు. ఒక్కదాన్ని వీడియో తీసుకుంటా పనులు చేసుకోవాలంటే కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. నేను కుర్చీలు అవి కడిగితే వాడే క్లాత్ తీసుకొని తుడిచాడు. ఏదో పిల్లలు వాళ్ళకి చేతనైనంత చిన్న చిన్న హెల్ప్ అయితే చేస్తుంటారు. కాకపోతే వాళ్ళు ఏంటంటే నీట్గా తుడవరు. పై పైన వాడు కొంచెం తుడిచిన తర్వాత మళ్ళీ నేనైతే ఇంకా వేరే క్లాత్ తీసుకొని మళ్ళీ నీట్గా అయితే తుడిచాను. ఎక్కువ తడిపోలేదనుకోండి మచ్చలు మచ్చలు మరకలుగా ఉంటాయి. కాకపోతే పిల్లలకు కూడా చిన్న చిన్న పనులు చెప్పాలి, మనకు హెల్ప్ చేయటం అవన్నీ పిల్లలకు కూడా మనం నేర్పించాలి. వాళ్ళకి చెప్పకుండా మనం చేస్తూ ఉన్నాం అనుకోండి ఇంకా వాళ్ళకి తెలియదు, మన కష్టం కూడా వాళ్ళకి తెలియదు. అందుకని పిల్లలకి కొంచెం చేతైనా చేత కాకపోయినా సరే వాళ్ళ చేత కూడా చేపిస్తూ ఉండాలి.
ఇంక ఇదైతేనేమో నైటు, ఉదయం పూటేమో ఇలా బట్టలు ఉతకటం, మధ్యాహ్నం బూజులు దులుపుకోవటం, సాయంత్రం అయ్యేటప్పటికేమో ఆ బట్టలన్నీ తీసి మళ్ళీ సర్ది పెట్టుకోవటం. 3 రోజుల నుంచి నా పని ఇంక ఇలాగనే ఉందనుకోండి. ఇంకా టబ్బు కుర్చీలు దిండ్లు ఉన్నాయి కదా, దిండ్లకైతే ఇంకా క్లాత్ అయితే తొడిగేశాను. దిండును కనుక మనం ఈ విధంగా మధ్యలోకి మడిచి పట్టుకొని తొడిగామనుకోండి ఈజీగా తొడగొచ్చు. ఫస్ట్లో అయితే నాకు అసలు ఆ దిండు తొడగటానికి కూడా నాకు చాలా కష్టం అనిపించింది, అర్థం కాల. తర్వాత తర్వాత అయితే అర్థమయ్యిద్ది, చాలా ఈజీగా అనిపించింది. ఇంకా మంచానికి కూడా దుప్పట్లు కడుతున్నాను. 2 మంచాలు అయితే ఉండేవి మాకు ఇలాంటి మంచాలు. ఈ 2 మంచాల దుప్పట్లు అయితే ఉతికేసాను. 2 మంచాలకైతే కట్టేయాలి. ఇంకా బయట వరండాలో కటన్ ఉంది కదా, అది కూడా ఉతికేసాను కదా, కటన్ కూడా తొడగాలి. కటన్ తొడిగేటప్పుడు మాత్రం చాలా కష్టంగా అనిపించింది.